మీలో ఎంతమందికి మిల్ మేకర్ అంటే ఇష్టము? నాకు ఇష్టమైన కొన్ని కూరల్లో మిల్ మేకర్ కూడా ఒకటి. మిల్ మేకర్ని రెగ్యులర్గా కాకుండా ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. యాక్చువల్గా ఇది పన్నీర్ కర్రీ రెసిపీ. అదే ప్రాసెస్తో మిల్ మేకర్ కూడా చేస్తే ఎట్లుంటుందా అని ట్రై చేసిన, చాలా బాగా వచ్చింది. ఎండుమిర్చి కాజుని ఒక 10 నిమిషాలు నీళ్ళలో నానబెట్టుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డల్ని టమాటాలని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. అవి చల్లారిన తర్వాత నానబెట్టిన ఎండుమిర్చి కాజును కూడా వేసి పేస్ట్ చేసుకోవాలి. కర్రీ చేసే ప్రాసెస్లో మా జోష్ కూడా హెల్ప్ చేసిండు. మిల్ మేకర్ని ఒక 15 నిమిషాలు వేడి నీళ్ళలో నానబెట్టి నీళ్లు పిండేసి దాంట్లో ఉప్పు, కారము, ధనియాల పొడి వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక బౌల్లో 4 స్పూన్ల పెరుగు తీసుకొని దాంట్లో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారము, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు వేసి కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు, కొన్ని కాజులు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకొని దాంట్లో మనం కలిపి పెట్టుకున్న పెరుగు పేస్ట్ని వేసి ఫ్రై చేయాలి. ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు టమాటా, ఆనియన్ పేస్ట్ని కూడా వేసి కలుపుకోవాలి. అవి ఫ్రై అయ్యి ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు మనం గ్రేవీకి తగ్గట్టు వాటర్ పోసుకొని ఫ్రై చేసుకున్న మిల్ మేకర్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ టైంలో మనం సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని వేసుకోవచ్చు. ఫైనల్గా కసూరి మేతి, కొత్తిమీర వేసి కలిపితే కర్రీ రెడీ. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.